హలో గాయ్స్, ఈరోజు మంచి వ్లాగ్తో వచ్చేసాను మీ దగ్గరికి. సో ఇది వచ్చేసి ఎక్కడ అనుకుంటున్నారు? కాశ్మీర్లో అనమాట. కాశ్మీర్లో అయితే సూపర్ సూపర్గా ఎంజాయ్ చేశారనమాట. అప్పుడప్పుడు అనిపిస్తుంది ఏంటంటే జీవితంలో ఒక్కసారైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ చెయ్యాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా కాశ్మీర్కి వెళ్ళినప్పుడు మాత్రం ఈ ప్లేసెస్ని గుర్తుపెట్టుకొని ఎంజాయ్ చేసి రండి. చాలా చాలా మెమరబుల్ ఉంటాయన్నమాట ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా. సో కాశ్మీర్లో అదేవిధంగా నేను వైష్ణవి మాతని తీద్దాము అనుకున్నాను, బట్ కొంచెం కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ నా దగ్గర మిస్ అయ్యాయి. త్వరలో ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. వైష్ణవి మాత ఆలయం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, అక్కడ ఎలా ఉంటుంది అన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. సో ఇదైతే నాకు పర్ఫెక్ట్గా వచ్చేసాయి అనమాట వీడియోస్ అన్నీ కూడా. సో మా మదర్ మదర్ ఫ్రెండ్స్ అనమాట చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. అంతేకాకుండా కాస్త కోస్త కొంచెం లోపల భయం అంటూనే ఉంది, కాకపోతే బయట మాత్రం భలే ఎంజాయ్ చేస్తూ కనిపించారనమాట. నిజంగా చెప్పాలంటే అక్కడ ఎక్కడ చూసినా కానీ మంచుతో కూడిపోయి ఉంటుందన్నమాట. చూడండి, మీకు ఆ వీడియో కూడా నేను క్లిప్ పెడతాను. సో అంతా కూడా మంచుతోనే ఉంటుంది. మనకి ఇంకోటి వచ్చేసి ఎక్కడ చూసినా కానీ చాయ్ దుకాణాలు అయితే భలే కనబడతాయి అన్నమాట. అంటే ఆ చలికి ఆ స్నోకి బాగా ఉన్నాయన్నమాట. సో ఎక్కడ చూసినా మనకి చాయ్ అయితే పర్ఫెక్ట్గా దొరుకుతుంది. సో then next ఇందులో ఎక్స్పీరియన్స్ చేసేది ఏముందిలే అనుకుంటున్నారు కదా, సో నేను చెప్తాను చూడండి. ఇక్కడ బోటింగ్ చేసే దగ్గర మీరు గమనిస్తున్నట్లయితే ఫోటోషూట్ కూడా జరుగుతుందన్నమాట. ఈ ఫోటోషూట్ జరిగేటానికి మనం వేసుకునే కాస్ట్యూమ్స్ కాకుండా తను స్పెషల్గా కాస్ట్యూమ్స్ అన్నీ కూడా డిజైన్ చేసి పెడుతున్నారు. చూస్తున్నారు కదా, కుండ పట్టుకొని, ఫ్లవర్ బొకే పట్టుకొని, అవన్నీ పట్టుకొని కూడా క్లిప్పింగ్ తీస్తున్నారనమాట. నిజానికి చెప్పాలంటే చాలా చాలా అద్భుతంగా తీస్తున్నారు ఆ ఫోటో కూడా. I think price వచ్చేసి నేను మర్చిపోయాను, ప్రైస్ కూడా నేను పెడతాను డిస్క్రిప్షన్లో అయితే పెడతానమాట కనుక్కొని. సో తను వచ్చేసి మా మదర్ ఫుల్ ఆఫ్ ఎంజాయ్ అనమాట, భలే అనిపించింది. మా మా మమ్మీ ఫ్రెండ్స్ కూడా భలే ఎంజాయ్ చేశారు. అంతేకాకుండా వాళ్ళు కూడా చాలా మోటివేషన్ చేస్తారనమాట మా మదర్ని. సో మా మదర్ లక్కీ అనుకోవచ్చు అలాంటి ఫ్రెండ్స్ దొరికినందుకు. Then next వచ్చేసి చెప్పాను కదా కాస్ట్యూమ్స్ చేస్తున్నారనేసి, ఈ విధంగా అయితే ఉంది. ఫస్ట్ అనుకున్నాను ఏంటి స్వెటర్ అనుకున్నాను, బట్ కాస్త లేస్ చూసేసరికి అదేంటంటే కొంచెం పంజాబీ డ్రెస్ లేదా నైటీ అలా అనిపించింది అనమాట చూస్తుంటే. సో ఆ కాస్ట్యూమ్స్కి తగ్గట్టుగా జ్యువెలరీ కూడా వేస్తున్నారు, వాళ్ళదే అనమాట జ్యువెలరీ. బట్ పర్మనెంట్గా మనకు కాదనమాట, ఫోటోషూట్ కోసం అనేసి అలా చూడండి అలా డెకరేట్ చేస్తున్నారు. ఆంటీని అయితే చాలా బాగా డెకరేట్ చేశారు. అంటే చూస్తుంటే ఎక్కువ మట్టుకి ఇలా లంబాడీస్ వేసుకుంటారు కదా, సో పర్ఫెక్ట్గా చూడండి తను ఎంచక్క డ్రెస్సింగ్ కూడా చేసేస్తున్నారు. చూస్తున్నారు కదా, లాంగ్ వచ్చేసింది డ్రెస్ కూడా, అంటే పంజాబ్ డ్రెస్ లాగే అనిపించింది. బట్ కాకపోతే కలర్ వచ్చేసి అలా ఉంది. అండ్ థింక్ వచ్చి మనకి అంటే క్లాత్ వచ్చేసి కొంచెం వెరైటీగానే ఉందన్నమాట. క్లాత్ కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి ఇక్కడైతే. Then next వచ్చేసి చూస్తున్నారు కదా, బోటింగ్, తను బోటింగ్ చేస్తున్నట్టుగా ఒక ఫోటోషూట్ అయితే తీశారనమాట. అంటే చెప్తున్నాను కదా, ఎక్స్పీరియన్స్ అనమాట, మెమరబుల్ అనమాట. ఇవన్నీ కూడా గుర్తుండిపోయేటట్టుగా ఉన్నాయి. ఇవన్నీ చూస్తుంటే కూడా వాళ్ళు ఎప్పుడు చూసుకున్నా కానీ అరే ఒకరోజు ఇలా వెళ్ళి భలే ఎంజాయ్ చేసాము అనుకుంటారు. ఇంత దూరం వచ్చి ఫోటోషూట్ చేయకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. ఎంత చక్కగా వాళ్ళే కాస్ట్యూమ్ ఇచ్చేశారు. అదేవిధంగా చూడండి, పోట్ పట్టుకున్నారు, ఫ్లవర్ బొకే పట్టుకొని స్టైల్ స్టైల్గా వెరైటీగా క్లిప్పింగ్ అయితే తీశారనమాట. ప్రైస్ అంతగా డౌట్ ఉంది నాకు, కన్ఫర్మ్ లేదు. I think వాళ్ళు టూ హండ్రెడ్ ఏదో అన్నారు అని అనుకుంటున్నాను. సో వీళ్ళు వచ్చేసి మమ్మీ ఫ్రెండ్స్ అనమాట. చెప్పాను కదా, మోటివేషన్ ఫ్రెండ్స్ వీళ్ళంతా కూడా. ఎక్కడికి వెళ్ళినా పద వెళ్దాం, ఎంజాయ్ చేద్దాం ఏం చక్క అనేసి అంటారనమాట. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బోటింగ్ ప్లేస్లో ఇది ఆంటీ తీశారనమాట. సో కొంచెం క్లిప్పింగ్ అటు ఇటు అయింది, అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. సో చూపించే మట్టుకు మాత్రం చూపిస్తున్నాను. ఇన్ని క్లిప్పింగ్స్ అయితే వచ్చాయి. సో బోటింగ్ చేసే ప్రతి ఒక్కరైతే చాలా జాగ్రత్తగానే ఉండాలి. కాకపోతే ఇక్కడ ఆ బోటింగ్ ప్లేస్లో వచ్చేసి ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ దాకా కూర్చోవచ్చు అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ఎక్కువ మట్టుకైతే ఫైవ్ మెంబర్స్ మట్టుకు కూర్చున్నారు. సో చూడండి, ఇంకో ఆంటీ కూడా మంచిగా ఫోటో షూటింగ్ చేస్తున్నారు. వీళ్ళంతా పక్కన పక్కనే ఉంటున్నారు అనమాట. అంటే గ్రూప్గానే వెళ్తున్నారు ఫ్రెండ్స్ అందరు కూడా. అంటే ఒకే దగ్గర ఉంటున్నారు. వాళ్ళు వెళ్ళారు మేము ఎందుకు వెళ్ళకూడదు అన్నట్టుగా ఒకే దగ్గర ఆగకుండా ఎంచక్క అందరు అక్కడక్కడే చుట్టూరా తిరుగుతూ ఉన్నారనమాట ఫ్రెండ్స్ అందరు కూడా. ఈ రోజుట్లో అలాంటి ఫ్రెండ్స్ ఎవరున్నారు చెప్పండి, అంత కమర్షియల్ అయిపోయారు. సో ఇలా క్లోజ్ ఫ్రెండ్స్ ఉండడం కూడా ఒక అదృష్టంగానే అనుకోవచ్చు. చూడండి ఎంచక్క మమ్మీ అనమాట, మమ్మీ కూడా మమ్మీ ఫ్రెండ్స్తో ఉన్నారు. సో ఎంచక్క ఈ విధంగా అయితే బోటింగ్ సూపర్గా ఎంజాయ్ చేశారనమాట. నాకు కూడా బాగా నచ్చింది. ఇంకోటి వచ్చేసి బోటింగ్ చేసే టైంలోనే మనకి చాయ్ కూడా వస్తుంది, పాప్కార్న్ వస్తుంది, మన దగ్గరికి వస్తుంది. అంటే చల్ల చల్లగా తిరుగుతూ వేడివేడిగా తింటూ తాగుతూ వెళ్తూ ఉండాలి. సో ఆ క్లిప్పింగ్ కూడా చూపిస్తాను మీకు, చూడండి. సో చెప్పాను కదా పాప్కార్న్స్ అనమాట, వేడి వేడిగా పాప్కార్న్స్ చేస్తున్నారు అంకుల్. ఇది వచ్చేసి ఏంటంటే ఫిఫ్టీ అంట, దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. చూస్తున్నారు కదా ప్యాక్ ఎంత చిన్నదిగా ఉంది. లేదు ట్వంటీది కావాలి అనేసి మా మదర్ అడిగేసరికి ఇంకొంచెం చిన్న ప్యాక్ తీసుకొని దాంట్లో కొంచెం మసాలా యాడ్ చేసి ఇచ్చారనమాట. సో కొంచెం ఎక్కువనే అనిపించింది. మన దగ్గర చూస్తున్నారు కదా ఇంత చిన్నది ట్వంటీ ఫిఫ్టీ అంటే ఎలా చెప్పండి, కాస్త అక్కడ ఉంటుందిలే ప్రైస్ అలాగా. సో ఇలా అయితే మసాలా యాడ్ చేశారు.
दूसरा आदमी है। क्या है वो?
అదేవిధంగా ఇక్కడ కాశ్మీర్ చాయ్ అంట అంకుల్ చెప్తారు వినండి.
ये कश्मीरी कावा है, बादाम, केसर, गुलकंद, इलायची, अदरक।
हाँ हाँ।
इससे छाती गर्म रहेगा,
ठंडा वंडा दूर होता है।
అచ్చా
यो ये गिलास देखो कैसे है कश्मीर का हवा।
అచ్చా. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ జ్యువెలరీ ఐటమ్స్ కూడా సేల్ చేస్తున్నారు. జ్యువెలరీ అంటే గోల్డ్ అనుకోకండి, గోల్డ్ డైమండ్ అలాంటివి కాదు. ఇలా చూస్తున్నారు కదా, ఇలా వచ్చాయి అన్నమాట చిన్న చిన్నగా. అంటే చూస్తుంటే అలా అనిపిస్తున్నాయి, బట్ వేసుకుంటే మాత్రం పర్ఫెక్ట్లీ బాగుంటాయి. దాంతోపాటు ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయని చెప్తున్నారు తను. కొన్ని కొన్ని బాగాలే ఉన్నాయి, అంటే సింపుల్ అండ్ స్వీట్గా ఉన్నాయి. ఇంకొంచెం వచ్చేసి పెద్ద పెద్ద లాకెట్స్తో వచ్చాయన్నమాట. అంటే బాగా పెద్దగా ఉన్న వాళ్ళకి అది సెట్ అవుతుంది. ఇలా అయితే మిడిల్ ఏజ్ వాళ్ళకి కూడా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా లాకెట్స్ అయితే ఇలా పెద్దగా వచ్చాయి. ఇది చాలా బాగా అనిపించింది. మెరూన్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో భలే ఉంది. బట్ ఏంటంటే అది వచ్చేసి కొంచెం పెద్దదిగా అనిపించింది అనమాట. లాకెట్ వచ్చి పెద్దదిగా అనిపించింది కాబట్టి తీసుకోలేదు. లాకెట్ కొంచెం చిన్నగా ఉంటే బాగుండేది. సో ఇదండి వ్లాగ్, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.